విశాఖ దక్షిణ నియోజకవర్గంలో 18 నెలల్లో 50 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్పారు. సీతమ్మపేటలోని పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో ఎమ్మెల్యే వంశీ మాట్లాడారు. నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమాన్ని అందిస్తున్నట్లుగా చెప్పారు. రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన వచ్చిందన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో రైల్వే స్టేషన్ పునరా అభివృద్ధి జరుగుతోందన్నారు. 120 కోట్లతో పూర్ణ మార్కెట్ను అభివృద్ధి చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో దేవాదాయ శాఖకు సంబంధించి సమస్యలు ఉన్నాయని, ఈ సమస్యలను అతి త్వరలో పరిష్కరించనున్నట్లుగా తెలిపారు.
టీచర్ కాంప్లెక్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా, దాన్ని కూడా అత్యాధునిక హంగులతో రెడీ చేయమని చెప్పేసి ఒక ప్రపోజల్ పెట్టాం. అది కూడా త్వరలో మేము ఉదయం చెప్పాం. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అద్భుతంగా ఈ 18 నెలల పాటు ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఓ పక్క టీచర్ పోస్టులు, మరో పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఒక రాక్షస పరిపాలన నుంచి మేము ప్రశాంతంగా ఉంటున్నాం, మేము ప్రశాంతంగా జీవిస్తున్నాం, ధైర్యంగా ఉన్నాం. రానున్న రోజుల్లో 20 లక్షల ఎంప్లాయ్మెంట్ కల్పించబోతున్నారు. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి ఒక మంచి హ్యాపీ మూడ్లో ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా అంతకంటే డబల్గా ఉండే విధంగా ముఖ్యమంత్రి గారి పరిపాలన ఉండబోతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్క మోడీ గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో అద్భుతమైన పరిపాలన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గానికి వస్తే ఒక పక్క రైల్వే స్టేషన్ని 14 ప్లాట్ఫామ్తో వెస్ట్ సైడ్, ఈస్ట్ సైడ్ రెండు పెద్ద బ్లాకులతో ఒక అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. మరి ఇంకా ఏవైతే మేము హామీలు ఇచ్చామో విశాఖపట్నం సౌత్కు సంబంధించి ముఖ్యంగా మొన్న జరిగినటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క మార్గశిర మాస ఉత్సవాలు గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతంగా నిర్వహించాం. సుమారు 7 లక్షల మంది అమ్మవారిని దర్శించుకున్నారు. సుమారుగా 5 కోట్ల ఇన్కమ్ రావడం గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో రాలేదు. అంతకు ముందు కూడా జగన్నాథ స్వామి రథోత్సవం కూడా అద్భుతంగా నిర్వహించాం. ఇకపోతే విశాఖపట్నంతో పాటు నార్త్ ఆంధ్రాలోనే అతిపెద్ద మార్కెట్ పూర్ణ మార్కెట్ని సుమారు 120 కోట్లతో అభివృద్ధి చేయబోతా ఉన్నాం. అలాగే నెహ్రూ బజార్ ఒకటి ఉంది, నెహ్రూ బజార్ని కూడా 60 కోట్లతో అభివృద్ధి చేయబోతా ఉన్నాం. అన్నిటికంటే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే సావులమోదం జంక్షన్ విశాఖపట్నం మొత్తానికి కూడా ఉన్నటువంటి శ్మశాన వాటిక, దాన్ని పూర్తిగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. మనం వచ్చిన తర్వాత 2 కోట్లు కేటాయించాం. అతి త్వరలో పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. అతి త్వరలోనే దాన్ని రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ అది. సో దాన్ని కూడా మనం కంప్లీట్ చేయడం జరిగింది.